నమస్తే, welcome to our channel. Senior journalist Daamu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, డైరెక్టర్ Sukumar కి Allu Arjun కి మళ్ళా గొడవ అయిందని, అంటే పుష్ప 3 మూవీ ఆగిపోయిందని వార్తలు వస్తున్నాయి సార్. గతంలో కూడా వీళ్ళిద్దరికి గొడవ జరిగింది అని చాలా న్యూస్ వచ్చింది. అసలు ఏంటి సార్?
యాహ్! మామూలుగా ఏందంటే ఒక కృష్ణుడు, అర్జునుడు అనుకోండి. అర్జునుడు కృష్ణుడు లేకపోతే అర్జునుడు లేడు. అర్జున్ని ఒక గైడెన్స్ కానీ, ఆయన ఫిలాసఫరు, ఫ్రెండు, గైడు అన్నీ కూడా కృష్ణుడే.
అవును సార్.
అట్లని వాళ్ళిద్దరి మధ్య వార్ రాదా? కృష్ణార్జునుల యుద్ధం అంటే అదే కదా! వార్ వస్తుంది.
అవును సార్. అవును.
అలాగే రాముడు, ఆంజనేయులు వాళ్ళిద్దరి మధ్య యుద్ధం రాలేదా పురాణాల్లో? అలాగా బెస్ట్ ఫ్రెండ్స్ అనుకుంటే కూడా కొన్ని విషయాల్లో ఆ పర్టిక్యులర్ ఆస్పెక్ట్‌లో వాళ్ళిద్దరి మధ్య గొడవ జరుగుతుంది. అలాగా మనకి Sukumar, Allu Arjun ఇద్దరు కూడా ఒకరంటే ఒకరికి అంత ఇష్టం ఉంది, గౌరవం ఉంది. ముఖ్యంగా Allu Arjun ఇది పుష్ప 2 సందర్భంగా కూడా అనేక మీటింగుల్లో ఏం చెప్పాడు, ఇది Sukumar ది, నేను ఇంత బాగా పెర్ఫామ్ చేశానని అందరూ అంటున్నారు, దీనికి కారణం ఆయనే, ఆ గంగమ్మది అదంతా కూడా ఆయనే డిజైన్ చేశాడు, నా క్యారెక్టర్ని మొత్తం డిజైన్ చేసింది ఆయనే, నన్ను ఈ పెర్ఫార్మెన్స్ తీసుకునింది అతనే, సో నన్ను ఇక్కడ నుంచి అక్కడ ఆ ప్లేస్లోకి Sukumar ఏ కూర్చోబెట్టాడు అనేది చెప్పాడు.
అవును సార్.
సో వాళ్ళిద్దరి మధ్య కూడా ఒక రకమైన ఎమోషనల్ బాండ్ కూడా ఉంది. Sukumar ఈయన అరెస్ట్ అయినప్పుడు కూడా Sukumar వచ్చి కౌగులించుకొని కన్నీళ్లు పెట్టుకోవడం, అటువంటి స్నేహం ఉంది వాళ్ళిద్దరి మధ్య.
అవును సార్.
అయితే అట్లని వాళ్ళిద్దరూ ప్రతి విషయంలోనూ అట్లాగే ఉంటారా? ఉండరు.
ఉండరు.
ఎందుకంటే ఎంతగా బాగా ప్రేమించుకున్న ప్రేమికులు, చచ్చిపోవడానికి సిద్ధమైన ప్రేమికులకు కూడా పెళ్ళైనాక వచ్చేది ఏంది, వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు.
అవును సార్.
సో అది సహజం. ఎందుకంటే ఇద్దరు మనుషులు ఉన్నప్పుడు అనేక విషయాల మీద విభేదాలు రావడం అనేది సహజం. ఆ విభేదాల్ని ఎలా పరిష్కరించుకుంటాం అనేది ఇంపార్టెంట్.
అవును సార్.
ఆ పరిష్కరించుకునే క్రమం అనేది వెరీ ఇంపార్టెంట్. ఆ పరిష్కరించుకునే క్రమంలో మన రిలేషన్సే బ్రేక్ అయిపోతాయా, రిలేషన్స్ ఆ పర్టికులర్ విషయంలో మాత్రమే మనం విభేదించి మిగతా విషయాలు ముందుకెళ్తామా అనేది it depends on so many factors.
అవును సార్.
So అందుకనే చాలా స్ట్రాంగ్గా ప్రాణాలకు తెగించి ఒకరికొకరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా విడాకులు ఎందుకు తీసుకుంటున్నారంటే వాళ్ళిద్దరి మధ్య వచ్చే విభేదాల్ని వాళ్ళు ఒక సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోలేని ఒక దీంట్లోకి వెళ్ళిపోతున్నారు. అందువల్ల ఆ రిలేషన్షిప్స్లో ఉండి ఇద్దరు ఎంతో వేదనకి గురయ్యి మెంటల్గా ఫిజికల్గా రూయిన్ అయిపోయే పరిస్థితి వద్దు, విడిపోయి బతుకుదాం అనే లెవెల్కి వెళ్ళినాక విడిపోతుంటారు. ఇవి మనం చాలాసార్లు సెలబ్రిటీలను చూస్తున్నాం, మామూలు వాళ్ళని కూడా చూస్తున్నాం.
అవును సార్. అవును.
అలాగే వీళ్ళిద్దరి పరిస్థితి కూడా ఏంటంటే పుష్ప 2 తీసేటప్పుడే వీళ్ళిద్దరికి మధ్య కొన్ని విషయాల్లో విభేదాలు వచ్చినాయని, అతను మధ్యలో కటింగ్ మార్చేసి విదేశాలకు వెళ్ళిపోవడని ఇవన్నీ కూడా వార్తలు వచ్చాయి. ఎందుకంటే పుష్ప 1, పుష్ప 2 రెండు కలిపి 6 ఏళ్ళు అయింది. ఈ 6 ఏళ్ల జర్నీ అనేది అంత ఈజీ కాదు. ఆయన ఇద్దరు కూడా వాళ్ళ ఇండ్లల్లో గడిపిన దానికంటే కూడా ఈ సినిమా కోసం బయట గడిపింది ఎక్కువ ఉంటుంది. సో అలాంటప్పుడు ఇద్దరి మధ్య అనేక గొడవలు ఉంటాయి. మామూలుగా నాకు కొంత మార్టిన్ స్కార్సెసీ కావచ్చు, క్వింటిన్ టొరాంటినో ఇలాంటి వాళ్ళు ఇంటర్వ్యూలు చూస్తుంటే ఎడిటర్లతో వాళ్ళు ఎలాగ ఉంటారో చెప్తారనమాట.
హ్మ్.
ఎడిటర్లు వాళ్ళ భార్యలతో గడిపేదానికంటే ఎడిటర్లతో ఎక్కువ గడుపుతుంటారు సినిమా.
ఆహా! హ్మ్.
గొడవలు కూడా వాళ్ళతోనే ఎక్కువ ఉంటాయి. అంటే క్రియేటివ్ డిఫరెన్సెస్ ఉంటాయన్నమాట. వాళ్ళేమో ఈ షాట్ ఉండాలంటే ఈ షాట్ నేను ఎంత కష్టపడి తీసానో తెలుసా, నువ్వు తీసేస్తావు అని డైరెక్టర్ అంటాడు.
ఆ! హ్మ్. హ్మ్.
సో నువ్వు ఎంత కష్టపడితే నాకెందుకు, ఈ సినిమాలో ఈ షాట్ కరెక్ట్గా లేదని ఇతను అంటాడు ఎడిటరు.
హ్మ్. హ్మ్.
అలాగా వాళ్ళు కొట్టుకుంటారు. ఇద్దరికి కూడా విమెన్ ఎడిటర్స్ అనమాట. పైగా క్వెంటిన్ టరాంటినో ఎడిటర్ చనిపోయిన తర్వాత బేసిక్గా వాళ్ళకి ఇద్దరికి కూడా విమెన్ ఎడిటర్స్ ఉండేవాళ్ళు.
హ్మ్.
అలాగా వాళ్ళు కొట్టుకునేవాళ్ళు. అలాగా వీళ్ళిద్దరి మధ్య కూడా క్రియేటివ్ విషయాల్లో కావచ్చు, సినిమా క్యారెక్టర్లో కావచ్చు, కొన్ని సీన్లకు సంబంధించి కావచ్చు, గొడవలు అనేవి సహజం. సో అలాగా వచ్చుండవచ్చు, రాలేదని చెప్పలేం. మొత్తానికి అది కంప్లీట్ అయింది అప్పుడంతా కూడా. ఎందుకంటే ఇప్పుడు ఏమైపోయిందంటే పాన్ ఇండియా సినిమా అనేసరికి డైరెక్టర్లకు కూడా చాలా కష్టమైపోయింది, రెగ్యులర్గా తీయడానికి లేదు. అందుకని ఇంతకుముందు కంటే కూడా ఇప్పుడు రాజమౌళికి అదే ఉంది. రాజమౌళి ఫర్ ఎగ్జాంపుల్ RRR ఎలా చేశాడు, ముందు నానా ఎవరినో జూనియర్ ఆర్టిస్టులు పెట్టుకొని సీన్లు చేసి దాన్ని చూసుకొని ఫుటేజ్ మళ్ళీ వీళ్ళని పెట్టి సీన్లు చేసి అవి బాగా మళ్ళీ మళ్ళీ చేసి, అంటే ఈ రీషూట్లు అనేవి చాలా ఎక్కువ జరుగుతాయి అన్నమాట పెద్ద సినిమాలకి.
హ్మ్. హ్మ్.
అంటే ఎక్కడ చిన్న ప్రాబ్లం ఉన్నా మనం కాంప్రమైజ్ అవ్వద్దు, ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్గా రేపు వెళ్ళాలి కాబట్టి మనకు తెలిసి తప్పు చేయకూడదు.
హ్మ్.
దీన్నే కవరింగ్ the holes అంటారు. అంటే గుంతల్ని పూర్తి చేయడం, మనమే పూడ్చాలి.
హ్మ్.
మనకు తెలిసిపోయింది గుంత అని, ఇక్కడ మనకి దాన్ని పూడ్చి పంపించాలి, లేదంటే వాడు కనిపెడతాడు.
హ్మ్. హ్మ్. మనం హ్మ్.
మనకు తెలియని ఇది ఉంటే ఓకే, మనకు తెలిసింది మాత్రం మనం కవర్ చేయాలి. పైగా డబ్బులు ఉంది.
హ్మ్.
ఒక పాన్ ఇండియా సినిమాకి ఇప్పుడు మనకు తెలుసు పుష్ప 2 1850 కోట్లు నిన్నటి కలెక్ట్ చేసింది.
అవును సార్.
మరి దాంట్లో ఇంకొక 100 కోట్లు ఎక్స్ట్రా పెడితే వాళ్ళకి వచ్చే నష్టం లేదు కదా. కానీ వన్స్ ఫార్ ఆల్ కదా, అది 6 ఏళ్ల శ్రమ కదా 2 సినిమాలకి.
హ్మ్. అవును సార్.
అలాగా ఈ 6 ఏళ్ళు ట్రావెల్ చేసినప్పుడు ఇబ్బంది అయింది. అయితే ఇప్పుడు పుష్ప 3 కూడా ఉంది, సినిమాలో కూడా అలాగే వదిలారు 3 ఉందని, బయట కూడా 3 ఉందని చెప్పారు. ఎందుకంటే అక్కడ జగపతి బాబు క్యారెక్టరు అప్పుడే విలని రోల్ ఇంట్రడ్యూస్ అయింది, ఇటు సునీల్ది తక్కువే ఉంది, వీళ్ళందరిది థర్డ్ పార్ట్లో పెద్ద ఎత్తున రాబోతుంది అన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ టైంలో ఏంటంటే మామూలుగా అయితే Allu Arjun కూడా థర్డ్ పార్ట్ చేయాలని ఉంది. ఆల్రెడీ కొంత ఫుటేజ్ థర్డ్ పార్టీది కూడా తీసేశారు, ఇంకొంత తీయాల్సింది.
హ్మ్.
Allu Arjun పార్ట్ తక్కువే ఉందంట మనకు వస్తున్న సమాచారం ప్రకారం. కానీ ఇప్పుడు ఏంటంటే నిన్న ఒక వార్త వైరల్ అవుతుంది, నిజమా కాదో తెలియదు మనకి.
హ్మ్.
బట్ ఆ వార్త ఏమని చెప్తుందంటే వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరిగాయి, పుష్ప 3 లేదు ఏమి లేదు, ఇంకా చాలు, ఈ సినిమా నా జీవితాన్ని రూయిన్ చేసింది, నా జీవితంలో ఒక గొప్ప ఇది ఇదే, పీడకల కూడా ఇదే, కాబట్టి అంటే గ్రేట్ హైట్స్ ఇదే, లోవర్ డెప్త్స్ కూడా ఇదే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంకొద్దు పుష్ప 3 అంటే మనకు ఒక సెంటిమెంట్ ఉంటుంది మామూలుగా సినిమా రంగంలోనే, ఎక్కువ సెంటిమెంట్లు ఎక్కువ ఉంటాయి. అట్లాంటిది పుష్ప 2 వల్ల కదా నాకు ఇంత జరిగింది, అతను జీవితంలో జైలుకి పోతాడు అనుకోలేదు, జీవితంలో ఇంత నెగిటివిటీ వస్తుంది అనుకోలేదు, అతను ఎవరికేమీ హాని చేయలేదు ఇప్పుడు తెలిసి, కానీ ఒక దురదృష్టకరమైన సంఘటనలో అతను ఇరుక్కున్నాడు.
అవును సార్. అవును. హ్మ్.
అది బ్రాడర్గా రాజకీయ కాంటెక్స్లో అతను బలయ్యాడు, అది అందరికి కూడా తెలుసు ఇవాళ. ఇప్పుడు సిమిలర్గా అక్కడ జరిగింది, పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టాడనే వీడియో కూడా బయటకు వచ్చింది. మీరు బైకులు వేసుకొని పోయి సైలెన్సర్లు పెంచి ఇవన్నీ చేయకపోతే యూత్ ఎనర్జీ ఏమైపోతుందని మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్.
హ్మ్.
రెచ్చగొట్టినట్టే కదా.
అవును.
అదే మాదిరిగా వాళ్ళు వెళ్ళి బైకుల్లో వెళ్ళి చనిపోయారు ఇద్దరు. మరి అదే ఇక్కడ జరుగుంటే, అదే Allu Arjun మాట్లాడుంటే ఇప్పుడు ఎట్లా ఉండేది ఇక్కడ పరిస్థితి ఒకసారి ఊహించుకోండి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ మాట్లాడాడు కాబట్టి ఏం లేదు అక్కడ, డిప్యూటీ సీఎం కాబట్టి.
హ్మ్.
ఇదే మాట Allu Arjun మాట్లాడున్నాడు అనుకో, బైకుల్లో మీరు పోకపోతే ఎలాగంటే దాని మీద విపరీతంగా జరిగి ఉండేది, ఇతనికి ఇంకా బుద్ధి రాలేదు అదంతా.
హ్మ్. అవును సార్.
సో కాంటెక్స్ట్ని బట్టి ఇక్కడ నేరమా కాదనేది డిసైడ్ అవుతుంది. అలాగా ఇప్పుడు Allu Arjun కి ఇది తన జీవితంలో ఒక చీకటి అధ్యాయం అని చెప్పచ్చు ఆయన లైఫ్లోనే. ఇది చివరి వరకు మర్చిపోలేడు అతను, చనిపోయే వరకు కూడా ఇది ఒక హాంటింగ్గానే ఉంటుంది.
హ్మ్.
సో ఇదేమి మెమరీలో కూడా గుడ్ కొన్నిసార్లు మనకి బ్యాడ్ జరిగినా తర్వాత అది గుడ్ మెమరీగా మారిపోతుంది, కానీ ఇది అట్లా మారదు ఇది.
అవును సార్. హ్మ్.
సో ఇది బ్యాడ్ మెమరీగానే ఉండిపోతుంది. అలా ఉన్నప్పుడు ఆయన మళ్ళీ ఇంకొక సినిమా దీన్నే పుష్ప 3 చేయాలనుకోకపోవచ్చు. అందుకని ఆయన కటింగ్ అంతా కూడా తీసేశాడు, ఆ గెటప్ అంతా తీసేసి నార్మల్ అయిపోయాడు.
హ్మ్.
అందుకని ఊహిస్తూ ఉన్నారు ఆయన ఎప్పుడైతే కటింగ్ చేశాడో ఇంక లేదు, ఆయన ఇది ఇంక పెంచి ఇంకెప్పుడు తీస్తాడు లేదు కాబట్టి ఆయన ఇంక ఈ సినిమా తీయడు.
హ్మ్. హ్మ్.
అది వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడు సినిమా తీయకపోతే ఏమవుతుందంటే ప్రొడ్యూసర్లకు ఎక్కువ లాస్ అవుతుంది.
హ్మ్.
ప్రొడ్యూసర్లు డైరెక్టర్ని ఎక్కువ ఇది చేస్తారు, ప్రెజర్ చేస్తారు, నువ్వు హీరోకి చెప్పు మీ ఫ్రెండ్ కదా, అది ప్రొడ్యూసర్లు చేయలేరు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే స్టార్ హీరోలు ఎప్పుడు కూడా డైరెక్టర్లతో కొంత అనుకోకుంటారు కానీ ప్రొడ్యూసర్లతో ఉండరు.
హ్మ్.
ప్రొడ్యూసర్లు భయపడుతూనే ఉంటారు స్టార్ హీరో మన సినిమా ఇండస్ట్రీలో. డైరెక్ట్గా పోయి తను చెప్పాలనుకున్నది డైరెక్ట్గా హీరోతో చెప్పలేరు ప్రొడ్యూసర్లు, డైరెక్టర్ల ద్వారా చెప్పిస్తారనమాట.
హ్మ్.
సో మీరు చెప్పండి సార్, మీరు అలాగా జరుగుతుంటాయి జనరల్గా.
హ్మ్. హ్మ్.
అలాగా వీళ్ళిద్దరు ఇంకా ఫ్రెండ్స్ కాబట్టి ఇప్పుడు ఆయనేమో కటింగ్ చేసుకొని వచ్చేసాడు, మేము ఆల్రెడీ పుష్ప 3కి కూడా షూటింగ్లకి వాటికి డబ్బులు పెట్టాము, పైగా మనకి పుష్ప 2కి బ్రహ్మాండమైన ఇది వచ్చింది, దీన్ని మనం ఉపయోగించుకుంటే 3 బ్రహ్మాండంగా బిజినెస్ అవుతుంది, మనకి మంచి ఆపర్చునిటీ కదా అనేది వాళ్ళకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్టే కదా, బ్రహ్మాండంగా వచ్చింది.
హ్మ్. అవును సార్. హ్మ్.
కానీ Allu Arjun పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటి, ఇదొక నైట్ మేర్, నాకు పీడకల, దీన్ని నేను ఈ పీడకల్ని కంటిన్యూ చేయదలుచుకోలేదు అనేది ఇతనికి ఉంటుంది.
హ్మ్.